నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సిద్ధలయ్య దేవాలయం నుండి పాత బస్టాండ్ సెంటర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ మరియు మంగళ వాయిద్యాలతో వైఎస్ఆర్సీపీ పార్టీ బలాన్ని చూపిస్తూ బస్టాండ్లో రోడ్ షోని నిర్వహిస్తూ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ప్రజలతో మాట్లాడుతూ మాజీ సీఎం చంద్రబాబు నాయుడిని విమర్శిస్తూ కురగుండ్ల రామకృష్ణను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అభివృద్ధి పనులు చేశారా అంటూ ఈసారి నన్ను ఎమ్మెల్యేగా మీరు గెలిపిస్తే అభివృద్ధి పనులు పరుగులెత్తిస్తానని మీకు మాటిస్తున్నాను. నన్ను మీ ఎమ్మెల్యేగా గెలిపించుకోండి, ఎంపీగా గురుమూర్తిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి పాపకన్ను దయాకర్ రెడ్డి, పాపకన్ను మధుసూదన్ రెడ్డి, నారాయణ రెడ్డి, డాక్టర్ ఖాదర్ బాషా, కారిఫ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతు భరోసా ఇచ్చాడు, మత్స్యకారులకు భరోసాతో అండగా నిలిచాడు. నాడు నేడుతో ప్రగతికి నాంది పలికాడు. నిలువ నీడలేనోళ్ళకి తెచ్చాడు.
2009లో నియోజకవర్గ విభజన జరిగింది. నియోజకవర్గ విభజన జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో ఈ రాపూర్ కలవటం జరిగింది 2009లో. ఆ రోజు ఎమ్మెల్యే ఎవరు? కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరి పునర్విభజన జరిగిన తర్వాత రాపూర్ మండలం చేరిన తర్వాత ఎవరయ్యా ఇక్కడ ఎమ్మెల్యే అంటే కురుగొండ్ల రామకృష్ణ. ఏం చేశాడు? అదే ఆయన అడిగితే ఏం చెప్పాడంటే, నన్ను ఎమ్మెల్యే చేశారు మీరు, కానీ మా ప్రభుత్వం కాదు, నేనేం చేయలేను అన్నాడు. ఆయన నా ప్రభుత్వం కానప్పుడు నేనేమి చేయలేను, మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయం. నేను ఎమ్మెల్యే కానీ నా ప్రభుత్వం కానప్పుడు నేనేమి చేయలేను అన్నాడు. 2014లో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ గెలిపించారు.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు బొమ్మలేసి ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి హామీలని ముగ్గురు బొమ్మలేసి మరీ చూపించారు. మరి ఏ కారణంతోనో రామకృష్ణ గారు గెలిచారు. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ఎమ్మెల్యే. మరి ఈసారి చేయొచ్చు కదా. మొదటి 5 సంవత్సరాలు నేను చేయలేను అన్నాడు. తదుపరి 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం. ఆ 5 సంవత్సరాలు ఏం చేశాడయ్యా? ఆ 5 సంవత్సరాలు ఏం చేశాడు? ఏమీ చేయలే. మరి ఎందుకు ఎన్నుకున్నావు? 2 సార్లు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే అలివిగాని హామీలు గుప్పించాడు చంద్రబాబు నాయుడు గారు. రుణమాఫీ అన్నాడు, మర్చిపోయాడు. ఎన్నికలైనాయి, ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నాడు, ఇచ్చిన హామీ మర్చిపోయాడు. జాబు కావాలంటే బాబు రావాలి. విన్నారా? విన్నారా యువత? జాబు కావాలంటే బాబు రావాలి. బాబు అయితే వచ్చాడు, జాబు వచ్చిందా? జాబు లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. నిరుద్యోగ భృతి అంటే నీకు ఉద్యోగం ఇచ్చేదాకా నీకు ఇంటికి ఒక 2000 ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా 2000? అందరూ సీరియస్గా ఉన్నట్టున్నారు. మధ్యలో ఒక జోక్ చెప్పనా? మధ్యలో ఒక జోక్ చెప్పనా? నిరుద్యోగ భృతి 2000 అన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు 2014లో, 2024లో దాన్ని 3000కి పెంచాడు. నిరుద్యోగ భృతిని 3000కి పెంచాడు. అంటే ఆ రోజు ఇవ్వలేదు, ఈ రోజు ఇచ్చేది లేదు. ఆ రోజు రుణమాఫీ అన్నాడు, ఎన్నికలైన తర్వాత మర్చిపోయాడు. పథకం పెట్టి పిల్లలు బడికి పోయేలా చేసిందే జగన్మోహన్ రెడ్డి. వెంకటగిరి చేనేతలకు ప్రసిద్ధి, 24,000 ఇస్తానంటాడు. మరి తెలుసో లేదో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఇస్తున్నది 24,000 చేనేతలకి, ఇదివరకు లేదు. చంద్రబాబు నాయుడు గారు రా మెటీరియల్ మీద సబ్సిడీ ఉంటే దాన్ని రాయితీ, అది కూడా క్యాన్సిల్ చేశారు. మరి ఏ పథకం నీకు కొత్తగా ఆలోచన వస్తుంది? జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు, ప్రవేశపెట్టిన పథకాలు నువ్వు కొనసాగిస్తావు అంటున్నావు, కానీ నీ సొంత ఆలోచన 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల గురించి ఆలోచించలేదు. కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల